హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఓసు పరిగెలు, దాంట్లోనే కట్టి పరిగెలు టైప్ లాగా ఓసు పరిగెలు అంట దీని పేరు. ఏమ్మా అన్ని పరిగెలు తెప్పించాను. అవి మీకు చింతకాయ వేసి ఉల్లిపాయ తొక్కుతో పులుసు పెట్టి చూపిద్దామని చెప్పి రండి అమ్మా. చేపల్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అనుకుంటున్నాం ఇప్పుడు యూట్యూబ్ చేస్తాం వచ్చాక. అందుకేతం మనకి ఒక ఐదారు రకాలు వండుకునేవాళ్ళం అంతే అమ్మా. ఇగో ఇవి కూడా ఇంచుమించు కొంత కట్టి పరిగెలాగే ఉన్నాయి నాకు. కాకపోతే కట్టి పరిగెలు కొమ్మ పైన నలుపు వచ్చినాయి, ఈ ఏమో కొంచెం కలర్ వచ్చినాయి పైన. ఇదిగో కొంత బంగారు షేడ్ లాగా వచ్చినాయి అన్నమాట. అవి అయితే కొంచెం బ్లాక్ వచ్చినాయి. ఓకేనా? మోసపరుగులు అంటే వీటి పేరు. ఇదిగో ఏమీ లేదు ఇందులో, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు అమ్మ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ధనియాల పౌడర్ వేసేసుకుంటున్నాం కాబట్టి ఓకేనమ్మా. రెండు ఉల్లిపాయలు, ఇదిగో ఉల్లిపాయ మిక్సీ పట్టుకుందాం. నాలుగు పచ్చిమిరపకాయలు, ఇదిగో ఉల్లిపాయ అందంగా మగ్గాక తీపి వస్తాయి, ఉల్లిపాయ తగ్గించుకోండి అమ్మా. ఈ చిన్న పరుగులు అన్నింటిలోకి చింతకాయ కాంబినేషన్ బాగుంటుంది. రెండు స్పూన్లు కారం వేసుకుందాం, పసుపు వేసుకుందాం. పొద్దున పట్టుకొచ్చారు, చేసేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు వండుతుంది అనమాట. ఒక స్పూన్ ధనియాల పౌడరు అంతే. ఇందులో వంకాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు. బెండకాయ అయితే బాగుంటుందని చెప్పి మనం నీసు కూరలో వంకాయ బెండకాయ ఎందుకేస్తామంటే నీసు చంపుద్దని అమ్మా. ఉప్పు, చింతకాయలు ఏమన్నా మార్కెట్లో తెచ్చుకున్న చక్కగా ఉడకబెట్టేసుకుని గుజ్జు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పదిహేను రోజులైనా అలాగుంటుందమ్మా, పాడవదు. చింతకాయలు అయిన కోయండిపోద్ది. ఇదిగో వెల్లుల్లిపాయ, జీలకర్ర అంతే. ఇదిగో లేత కరివేపాకు వేయడానికి ఇందులో బాగుంటుంది. కొత్తిమీర లేదు అందుకని వేసా.
ఇది మట్టికి చక్కగా వేగిపోయింది అనుకో. ఊస పరుగులు అంటే వీటి పేర్లు మరి. అంతే. ఇగోరా సిమ్లో పెట్టుకోండి. ఎలాంటి దాంట్లో వండుకున్నాం అనుకో చేప ఇడిపోదు. దీంట్లో జన కూడా వచ్చింది. అంతే, ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకుందాం. అమ్మ ఇదిగో చింతపండు రసం వంద గ్రాముల చింతకాయలు అయితే సరిపోతాయమ్మా. అది పులుపుని బట్టి అంతే. చింతకాయ రసంలో ఇంక వాటర్ వేసి ఉడకబెట్టుకోకూడదు, చింతకాయ పోసుకోవాలి డైరెక్ట్గా. ఇదిగో కరివేపాకు లేత ఆకుంటే వేసుకోండి అమ్మ చక్కగా. చిన్న పరుగులు ఎప్పుడు ఒక్కసారే కలుపుకోవాలి, లేకపోతే ఇడిపోతాయి. అంతే. తెల్లగా ఉన్నది అనుకోకండి, చింతకాయ కదా రెడ్గా వచ్చేస్తుంది ఇప్పుడు ఒక పొంగు వచ్చేటప్పటికి. ఎల్లుల్లిపాయ జీలకర్రేనమ్మా. మీకు ఒకవేళ చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోండి అంతే. ఓకే, పొంగు వచ్చాక చూపిస్తా. అంతే. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయి లేదో చూసుకోవాలమ్మా. ఈ పదుల్లో చూసుకుంటే ఏమన్నా పడితే వేసుకోవచ్చు. నేను కూడా చూసుకుంటున్నా.
నా దగ్గర కొద్దిగా చింతకాయ గుజ్జు ఉంది, వేసుకుంటున్నాను. కరెక్ట్గా వంద గ్రాముల చింతకాయలు పడతాయమ్మా. ఇంకో కొద్దిగా వేసుకున్నా చింతకాయ గుజ్జు, అద్దుకో. దాని కొద్దిగా సాల్ట్. ఈ టైంలో చూసుకున్నాం అనుకో ఏ పడ్డే పడతాయి. దగ్గరికి వచ్చేసాక ఇంక చూడకూడదు. అంతే, కొంచెం సాల్ట్. ఓకే చూడండి రా, సూపర్ మాట. ఇంకా గరిటె పెట్టకూడదు. గరిటె పెట్టకుండా జాయిగా మూకుడు అటు ఇటు జరుపుకుంటే సరిపోద్ది. అంతే. అదిగో ఈ పులుసు ఉండాలి అమ్మా. చింతకాయ పులుసు కదా, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ ఇగో ఈ టైప్ లాగా దింపుకుంటే సరిపోద్ది అన్నమాట. అదిగో అంతే. అన్నీ చేసుకుంటే చేపలు, మనం చేపలు చేసుకోవడమే కష్టం. అన్నీ పొయ్యి దగ్గర ఉంటే మూడు నిమిషాలు ఉడికిపోతాయి. చిన్న చేపలు కదా, చక్కగాను మనం చేసుకోవడంలోనే ఇబ్బంది కొంచెం. ఓకేనమ్మా, మరి నచ్చితే అందంగా ఇలా చేసుకోండి. ఏ ఇన్ని యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇన్ని పరుగులు ఇన్ని రకాలు ఉంటాయని తెలీదు. వండుతామంటే ఐదారు రకాలు ఉండేను, కానీ ఇప్పుడు అన్నీ కూడా నెత్తుకోవాల్సి వస్తుందన్నమాట. మీకు చెప్పాలి కదా మరి నేను, అందుకని చక్కగా ఇలా వండుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కాబట్టి చక్కగా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు అమ్మ. చక్కగా చూడండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటారు మీ ఫ్రెండ్స్, చెప్పండి. ఓకేనమ్మా. మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.